Srikalahasti నియోజకవర్గం కాంగ్రెస్ ఎమ్మెల్యే స్థానాన్ని ఇతరులకు ఇవ్వడాన్ని ఖండిస్తూ ఏపీ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలు జంగాలపల్లి అన్నపూర్ణమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియాతో ఆమె కుటుంబ సభ్యులతో కలిసి మాట్లాడుతూ Srikalahasti నియోజకవర్గం ఊరందూరు గ్రామానికి చెందిన తాను 2 దశాబ్దాలుగా ప్రజాసేవ చేస్తూ ప్రజలతో మమేకమై ముందుకెళ్తున్నానని తెలిపారు. వైఎస్ రాజశేఖర రెడ్డి పాలనలో తన కష్టాన్ని గుర్తించిన సంఘటనలు ఉన్నాయని తెలిపారు. గతంలో ఎమ్మెల్యేగా ఎస్సీవీ నాయుడు గెలుపులో తన పాత్ర ప్రధానమైనదని అన్నారు. కాంగ్రెస్ మహిళా రిజర్వేషన్ను పాటించడంలో ముందుంటానని అన్నారు. అలాంటిది రానున్న ఎన్నికలకు సంబంధించి తనకు ఎమ్మెల్యే సీటు ఇవ్వడంలో కాంగ్రెస్ అన్యాయం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా మించిపోయింది లేదని కాంగ్రెస్ అధిష్టానం తనకు సీటు ఇస్తే గెలిచి జాతీయ కాంగ్రెస్ కు గిఫ్టుగా ఇస్తానని ధీమా వ్యక్తం చేశారు.
ఎమ్మెల్యే సీటుకి, ఎమ్మెల్యే టికెట్కి అప్లై చేశాను. కానీ మహిళలకి 33% రిజర్వేషన్ ఉంది అని అంటున్నారు. కానీ అన్ని మాటలు ఉన్నాయే కానీ చిన్న చిన్న పదవుల్లో దాంట్లో ఇస్తున్నారే కానీ, చిన్న చిన్న పదవుల్లో ఇస్తున్నారే కానీ చట్టసభల్లో ఒక్క మహిళకైనా సీటు ఇవ్వడం లేదు. ఏమైంది ఈ 33% మహిళా రిజర్వేషన్ ఏమైంది అనేది నాకు అర్థం కావటం లేదు. ఏమంటే ప్రతిరోజు నా రాజకీయ జీవితం 1999లో బిగిన్ అయింది నా రాజకీయ జీవితం. అక్కడి నుంచి ప్రతిరోజు రాజకీయం చేస్తూనే ఉన్నాను, ప్రజలకు సేవ చేస్తూనే ఉన్నాను, కాంగ్రెస్ ప్రభుత్వం కోసం సేవ చేస్తూనే ఉన్నాను.